Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి
ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే రెండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెటు, చింతామణి మార్కెటు, అలాగే మదనపల్లి మార్కెటు, ఈ మూడు మార్కెట్లు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా పదహైదు కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, రెండు వందల తొంభై రూపాయలు అయితే వడ్డిపల్లి మార్కెట్ టాప్ ధర నిలిచింది పదహైదు కిలోల బాక్స్. చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చింతామణి మార్కెట్. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల నుంచి first quality top and top మూడు వందలు మూడు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పోయింది. Chintamani market top and top మూడు వందల పది రూపాయలు పదహైదు కిలోల బాక్స్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే లెవెన్ గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్. అలాగే మదనపల్లిలో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై, ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం మదనపల్లి మార్కెట్లో క్వాలిటీలు బాగా వచ్చాయి కాబట్టి సరుకు కూడా కొద్దిగా తగ్గింది, దానివల్ల ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. ఈరోజు వడ్డిపల్లి మార్కెట్ కూడా పెరిగింది, అలాగే చింతామణి మార్కెట్ కూడా పెరిగిందన్నమాట. చూసారు కదా ఏ రోజు వడ్డిపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్, మదనపల్లి టాప్ ధరలు ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.